బెట్టింగ్ యాప్స్ కేసులో పంజాగుట్ట పోలీసులు విచారణ వేగవంతం చేశారు. కేసులో నమోదైన పదకొండు మందిని ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్, చెప్పండి, బెట్టింగ్ యాప్స్ కేసులో పోలీసుల విచారణ ఎలా సాగుతోంది?
బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ కేసులో అయితే పంజాగుట్ట పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ఇప్పటికే ఓ ప్రైవేట్ ఉద్యోగి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మొత్తం పదకొండు మందిపై కేసులు నమోదు చేసినటువంటి పోలీసులు అయితే తాజాగా ఇవాళ ఆ ఇద్దరిని విచారించేందుకు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు విష్ణుప్రియ, మరోవైపు టేస్టీ తేజ, వీళ్ళిద్దరు కూడా ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు విచారణకు హాజరు కావాలని అయితే వాళ్ళకు నోటీసులు జారీ చేశారు. మరికొంతమంది కూడా నోటీసులు ఇచ్చారు. అయితే వీరిలో కొంతమంది నోటీసులకు స్పందించలేదని, అలాగే ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నారని కూడా పోలీసులు తెలిపారు. వీళ్ళందరికీ కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చి వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు మాత్రం ఇటు విష్ణుప్రియకు, మరోవైపు ఆ టేస్టీ తేజకు వీళ్ళిద్దరికి కూడా పోలీసులు విచారణకు రావాలని ఆ నోటీసులు ఇచ్చారు. ఈ మేరకు నాలుగు గంటలకైతే వీళ్ళు విచారణకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే వీళ్ళంతా కూడా మొత్తం ఆ సామాజిక మాధ్యమాల వేదికగా కూడా ఆ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ అయితే అమాయకుల ఆస్తులు వాళ్ళు ఆస్తులు పోగొట్టుకోవడం కావచ్చు, ప్రాణాలు పోగొట్టుకోవడం కావచ్చు, అక్కడికి వరకు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ దారి తీసిందని చెప్పుకోవచ్చు. మొత్తం ఈ కేసులో అయితే పోలీసులు ఆ మొత్తం దాదాపుగా పదకొండు మందిని అయితే నిందితులుగా చేర్చారు చేర్చారు. వీళ్ళలో ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు శేషయాని, అలాగే కిరణ్ గౌడ్, అజయ్ అజయ్ సన్నీ, సన్నీ సుధీర్ వీళ్ళంతా కూడా ఉన్నారు. అయితే వీరిలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ కిరణ్ గౌడ్ అనే అతనిపై కూడా నమో కేసు నమోదైంది. అయితే ఈయన ఒక హబీబ్ నగర్ పిఎస్ లో కానిస్టేబుల్ గా కిరణ్ గౌడ్ పనిచేస్తున్నారు. అయితే ఈ కిరణ్ గౌడ్ పోలీసు యూనిఫామ్ లో ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. పోలీసు శాఖలో కూడా ఇది చర్చనీయాంశంగా మారింది. ఇతనిపై కూడా పోలీసులు అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకునేందుకైతే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. టెలిగ్రామ్ ఛానల్లో బెట్టింగ్ టిప్స్ చెప్పడం కానీ, ఈ యాప్స్ ను ప్రమోట్ చేయడం కానీ, కిరణ్ గౌడ్ కానిస్టేబుల్ గా ఉన్నటువంటి కిరణ్ గౌడ్ అయితే మొత్తం కానిస్టేబుల్ యూనిఫామ్ లో ఈ వీటిని ప్రమోట్ చేయడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే చాపకి చాప కింద నీరులా విస్తరిస్తుందని బట్టి విస్తరిస్తున్నటువంటి బెట్టింగ్ మాఫియాపై అయితే ఇటీవల ఐపీఎస్ అధికారి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఒక యుద్ధమే చేశారని చెప్పుకోవచ్చు. దీనిని అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. దీనిని వ్యతిరేకించి దీని మీద అవగాహన కల్పించేందుకు ఎవరికి ఎలాంటి అనుమతులు అవసరం లేదని చెప్పి కూడా చెప్పడం, ఈ తాజాగా ఓ ప్రైవేటు ఉద్యోగి ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేయడం, దీంతో అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా సామాజిక మాధ్యమాల్లో ఇటు సమాజంలో కూడా బెట్టింగ్ యాప్స్ పై వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో, ఇటు కేసులు నమోదు చేస్తున్న నేపథ్యంలో అయితే ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన వీళ్ళంతా కూడా తమను క్షమించాలి, తెలియక చేశామంటూ కూడా తిరిగి మళ్ళీ కొత్తగా వీడియోలు అప్లోడ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తప్పు చేశారు కాబట్టి క్షమించమని అడిగినంత మాత్రాన వదిలే ప్రసక్తే లేదని చెప్పి కూడా పోలీసులు స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది ఆస్తులను పోగొట్టుకున్నారు, డబ్బులను పోగొట్టుకున్నారు, చివరకు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే దీనిపై ప్రత్యేక దృష్టి సారించారు. ప్రస్తుతం అయితే ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకైతే ప్రియ, టేస్టీ తేజ వీళ్ళిద్దరూ కూడా వచ్చి విచారణకు హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక త్వరలోనే ఈ మరింత మందిపై కూడా పోలీసులు అయితే కేసులు నమోదు చేసేందుకైతే యోచిస్తున్నారు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న వీళ్ళంతా కూడా ఆ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకైతే ఇటు విష్ణుప్రియ, టేస్టీ తేజ వీళ్ళిద్దరూ కూడా విచారణకు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. భవిష్యత్తులో మరింత మందిని కూడా విచారించనున్నారు పోలీసులు. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయించడం వెనుక ఉన్నది ఎవరు, కీలక సూత్రధారులు ఎవరు, సైబర్ నేరగాళ్ళు ఎవరు, వీళ్ళని ఎలా అప్రోచ్ అయ్యారు, వీళ్ళంతా కూడా వీళ్ళు ఎలా వీటిని ప్రమోట్ చేశారు ఏంటి అనే పూర్తి వివరాలు కూడా పోలీసులు అయితే విచారణలో రాబట్టనున్నారు.
ధన్యవాదాలు పవన్.